నమస్కారం. ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామచంద్రమూర్తిని ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేయటం ద్వారా సంవత్సరం మొత్తం రామచంద్రుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అవతార పురుషులకి పుట్టిన తిథి రోజే కళ్యాణం కూడా జరిపించాలని మంత్రశాస్త్రంలో చెప్పారు. అందుకే శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని కూడా నిర్వహించటం అనే సంప్రదాయం అనాదిగా వస్తోంది. రామచంద్రమూర్తి పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా ఆవిర్భవించారు. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా రామనామాన్ని వీలైనన్ని సార్లు జపించుకుంటే శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేయాలి. అర్చన ఎలా చేయాలంటే ఉదయాన్నే చక్కగా శిరస్నానాన్ని ఆచరించి గృహంలో రామచంద్రమూర్తి విగ్రహం ఉన్నట్లయితే ఆ విగ్రహానికి పంచామృతాలతో కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తూ పురుష సూక్తం పఠించటం లేదా శ్రవణం చేయటం చేయాలి. అయితే విగ్రహం గృహంలో అందుబాటులో లేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా సీతారాముల చిత్రపటము లేదా రామ పట్టాభిషేక చిత్రపటానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు అలంకరించి వెండి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేసి పసుపచ్చటి చామంతి పూలతో పూజ చేస్తూ శ్రీరామచంద్రమూర్తి అష్టోత్తర శతనామావళి పఠించాలి. వడపప్పు పానక నైవేద్యంగా సమర్పించాలి. అయితే ప్రధానంగా శ్రీరామనవమి సందర్భంగా రామశరణు మంత్రం అనే ఒక సులభమైనటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠిస్తే సంవత్సరం మొత్తం శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం కలిగి తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఆ రామ శరణు మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీరామ శరణం మమ, ఇది మంత్రం. చాలా సులభమైన మంత్రం, శక్తివంతమైన మంత్రం. శ్రీరామనవమి సందర్భంగా ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గరుత్మంతుడికి శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పినటువంటి గారుడీ పరావిద్య మంత్రాన్ని కూడా శ్రీరామనవమి సందర్భంగా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు వీలైనన్ని సార్లు పఠిస్తే కుటుంబంలో సభ్యులందరికీ సంవత్సరం మొత్తం ఆరోగ్యం బాగుంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ మంత్రం ఏంటంటే యక్షి ఓం ఉం స్వాహ, ఇది మంత్రం. గారుడీ పరావిద్య మంత్రం అని పిలువబడేటటువంటి ఈ మంత్రాన్ని స్వయంగా శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి ఉపదేశించినటువంటి ఈ మంత్రాన్ని శ్రీరామనవమి రోజు ఈ ప్రత్యేకమైన సమయంలో వీలైనన్ని సార్లు పఠించటం ద్వారా సంపూర్ణంగా కుటుంబంలో సభ్యులందరూ ఆరోగ్యవంతులు కావచ్చు. అలాగే శ్రీరామచంద్రమూర్తి విగ్రహం లేని వాళ్ళు ఒక వెండి నాణెము లేదా రాగి నాణెము లేదా రూపాయి బిళ్ళ మీ గృహంలో పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని దానికే పంచామృతాలతో కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవటం, ఆ తర్వాత చక్కగా గంధం బొట్లు కుంకుమ బొట్లు అలంకరించటం చేసుకోవచ్చు. దాన్ని సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి స్వరూపంగా భావించుకొని ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించినట్లయితే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే దగ్గరలో ఉన్నటువంటి సీతారాముల ఆలయానికి వెళ్ళి ఆలయంలో కళ్యాణాన్ని దర్శించుకొని కళ్యాణం అక్షింతలు శిరస్సున ధారణ చేయటం ద్వారా వివాహపరమైన దాంపత్యపరమైనటువంటి సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంలో ప్రదక్షిణలు చేస్తూ శ్రీరామ జయరామ జయ జయ రామ అని మనస్సులో స్మరించుకోండి. అలా స్మరించుకుంటూ దేవాలయంలో ప్రదక్షిణలు చేసినట్లయితే శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ప్రత్యేకంగా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవటం, ఆంజనేయ ఆలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. రామరక్షా స్తోత్రాన్ని ఈరోజు వీలైనన్ని సార్లు శ్రవణం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కనీసం ఒక్కసారి పఠించినా కూడా శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ప్రణవ నిలయ మంత్రం, ప్రాణ నిర్వాణ మంత్రం, ప్రకృతి పురుష మంత్రం, బ్రహ్మ రుద్రేంద్ర మంత్రం, ప్రకట దురిత రాగద్వేష నిర్నాశ మంత్రం, రఘుపతి నిజ మంత్రం, శ్రీరామ రామేతి మంత్రం అంటూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని చాలా అద్భుతంగా వివరించారు. కాబట్టి ఈ ఒక్క శ్లోకాన్ని చదువుకోవటం ద్వారా కూడా విష్ణు సహస్రనామం మొత్తం చదివిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే రామచంద్రమూర్తి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించడం ద్వారా కుటుంబ కలహాల తీవ్రత నుంచి సులభంగా బయటపడవచ్చు. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. ప్రధానంగా శ్రీరామ శరణు మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించినట్లయితే సంవత్సరం మొత్తం శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల అన్ని కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన శ్రీరామ శరణు మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీరామ శరణం మమ మంత్రం చదువుకోండి. అలాగే గారుడీ పరావిద్య మంత్రం యక్షి ఓం ఓం స్వాహ, దీన్ని కూడా శ్రీరామనవమి సందర్భంగా ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో వీలైనన్ని సార్లు పఠించండి. సంపూర్ణంగా అనారోగ్య సమస్యలు తొలగింపజేసుకొని ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహం సంవత్సరం మొత్తం అందరికీ కలగాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.